మారేడుమిల్లిలో ఎన్కౌంటర్లకు నిరసనగా ఇవాళ దేశవ్యాప్తంగా నిరసనకు మావోయిస్టుల కేంద్ర కమిటీ పిలుపునిచ్చింది. మావోయిస్టుల నిరసన నేపథ్యంలో అల్లూరి సీతారామరాజు జిల్లాలోని రంపచోడవరం, మారేడుమిల్లి, చింతూరు మాన్యంలో పోలీసులు హై అలర్ట్ అయ్యారు. జగదల్పూర్ వెళ్లే ముప్పైవ నెంబర్ జాతీయ రహదారిపై పోలీసులు రాకపోకలకు నిలిపివేశారు. ఎప్పటికప్పుడు చింతూరు, రంపచోడవరంలో తనిఖీలను నిర్వహిస్తున్నారు. రాజకీయ నాయకుల కాంట్రాక్టర్లు అప్రమత్తంగా ఉండాలని పోలీసులు నోటీసులు ఇచ్చారు. దీనిపై మరింత సమాచారం మా కరెస్పాండెంట్ రజనీకాంత్ అందిస్తారు. రైట్ రజనీకాంత్, ఎలా జరగబోతుంది ఈ బంద్?
ఏమన్నా ఇటీవల కాలంలో ఈ నెల పద్దెనిమిది పదిహేడవ తేదీల్లో రంపచోడవరంతో పాటు మారేడుమిల్లిలో రెండు భారీ ఎన్కౌంటర్లు తెలుసుకుని ఈ ఎన్కౌంటర్లో కూడా మావోయిస్ట్ పార్టీ నేత మావోయిస్ట్ పార్టీ అగ్రనేత హిడ్మాతో పాటు ఆమె సతీమణి రాజే, దాంతో పాటుగా మరుసటి రోజు టెక్ శంకర్ తో పాటు కూడిన బృందం కూడా మొత్తం పదమూడు మంది రెండు ఎన్కౌంటర్లు రంపచోడవరం కావచ్చు, మారేడుమిల్లి ఎన్కౌంటర్లు రెండు ఎన్కౌంటర్లు పదమూడు మంది కీలక మావోయిస్టు మృతి చెందారు. దీనికి ఈ రెండు ఎన్కౌంటర్లు కూడా బూటకపు ఎన్కౌంటర్లు, కేవలం వాళ్ళని పట్టుకొచ్చి కాల్చి చంపారంటూ కేంద్ర కమిటీ మావోయిస్ట్ పార్టీ కేంద్ర కమిటీ సభ్యుడు అభయ్ పేరుతో అభయ్ పేరుతో రెండు పేజీలు లేఖ ఇరవై ఒకటో తేదీన విడుదల చేశారు. దీని నిరసనగా ఈ రోజు ఇరవై మూడో తేదీన దేశవ్యాప్తంగా ఈ రెండు ఎన్కౌంటర్లకు నిరసనగా ఇరవై మూడో తేదీన దేశవ్యాప్తంగా ఇటు ఛత్తీస్గఢ్ తో పాటు ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రాష్ట్రాలతో పాటుగా మిగతా అన్ని రాష్ట్రాల్లో ఇరవై తొమ్మిది రాష్ట్రాల్లో కూడా నిరసన దినంగా పాటించాలంటూ మావోయిస్ట్ పార్టీ కేంద్ర కమిటీ అభయ్ పేరుతో లేఖ విడుదల కావడంతో ఒకసారి ఒకంత తెలంగాణ తెలంగాణతో పాటు ఆంధ్రప్రదేశ్ పోలీసులు కూడా హై అలర్ట్ ప్రకటించారు. దాదాపు అల్లూరి సీతారామరాజు జిల్లా రంపచోడవరంతో పాటు ఈ మారేడుమిల్లి ప్రాంతంలో జగదల్పూర్ నుంచి ఇటు చింతూరు వెళ్లే ప్రధాన రహదారిపై కూడా ఆ పోలీసులు భారీ బందోబస్తు కూడా ఏర్పాటు చేశారు. ఏమైనా మావోయిస్టులు ఏమైనా అఘాయిత్యాలకు పాల్పడే అవకాశం లేకపోలేదనే ఇంటెలిజెన్స్ సమాచారం నేపథ్యంలో అక్కడ కొంత హై అలర్ట్ కూడా ప్రకటించిన పరిస్థితి. మరోపక్క ఇటు భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కావచ్చు, ఇటు ములుగు జిల్లాలకు సంబంధించిన ఏజెన్సీ ప్రాంతాల్లో చెర్ల నుంచి ఇటు ఛత్తీస్గఢ్ వెళ్లే రహదారి, ఇటు కూనవరం నుంచి ఆంధ్రప్రదేశ్ వెళ్లే రహదారితో పాటుగా ఇటు ములుగు పినపాక నుంచి ములుగు పినపాక వెళ్లే ప్రధాన రహదారులు, దాంతోపాటు చెర్ల నుంచి ఛత్తీస్గఢ్ వెళ్లే ప్రధాన రహదారులపై మాత్రం పోలీసులు గస్తీ కాస్తున్న పరిస్థితి కనపడుతుంది. రాత్రి నుంచి కూడా పోలీసులు హై అలర్ట్ కూడా ప్రకటించారు. రాజకీయ పార్టీ నేతలు కూడా ఎవరు కూడా టౌన్లకు దూరంగా, టౌన్లకు దగ్గరగా ఉండాలి, గ్రామీణ ప్రాంతాల్లో ఉండొద్దంటూ మాత్రం ఒక పక్క ఇంటెలిజెన్సీ అధికారులు అప్పటికే రాజకీయ నాయకులకు, కాంట్రాక్టర్లకు కూడా సమాచారం అందించిన నేపథ్యం ఉంది. ఈ ఘటనకు సంబంధించి ఏవైనా ప్రతీకార చర్యగా మావోయిస్టులు ప్రతీకార చర్యకు పాల్పడే అవకాశం లేకపోలేదనే కోణంలోనే పోలీసులు హై అలర్ట్ కూడా ప్రకటించిన పరిస్థితి ఉంది. ఒక పక్క మావోయిస్టు పార్టీకి సంబంధించిన ఈ రెండు ఎన్కౌంటర్లు కూడా కీలకంగా భావించవచ్చు. ఈ రెండు ఎన్కౌంటర్లో కూడా మావోయిస్టు పార్టీ అగ్రనేత మోస్ట్ వాంటెడ్, దాదాపు ఎనిమిది తొమ్మిది రాష్ట్రాలకు మోస్ట్ వాంటెడ్ గా ఉన్న Hidma P L G battalion number one battalion కు నేతృత్వం వహిస్తున్న హిడ్మా ఎన్కౌంటర్లు మృతి చెందడం ఒక పక్క మావోయిస్టు పార్టీతో పాటు ఇటు ప్రజా సంఘాలు కూడా పూర్తిగా గలమెత్తి ఎన్కౌంటర్లు బూటకం, ఒక పక్క మావోయిస్టులు మావోయిస్టులు లొంగిపోతారని చెప్తున్నప్పటికీ మాత్రం వాళ్ళని చేరదీయకుండా లొంగిపోవడానికి అవకాశం ఇవ్వకుండా పట్టుకొచ్చి కాల్చి చంపుతున్నారనే నెపంతో మాత్రానికి ఒక పక్క ఆరోపణలు కూడా పూర్తిగా వినిపిస్తున్నాయి. ఈ లేఖలో కూడా మొన్న ఆజాద్ పేర్కొన్న లేఖలో కూడా ఆ హిడ్మా ఎన్కౌంటర్ సందర్భంగా కూడా ఆ అల్లూరి సీతారామరాజు సీతారామరాజు పోరాట పటిమ, దాంతో పాటుగా తెలంగాణ సంబంధించిన ఆ కుమరం భీం పటిమ, దాంతో పాటు భగత్ సింగ్ పటిమ లాంటి భగత్ భగత్ సింగ్ లాంటి పోరాట యోధుల సరసన మాత్రం హిడ్మా చరిత్ర కూడా నిలుస్తుందంటూ చెప్తున్నారు. మరోపక్క భారత ప్రభుత్వం మాత్రానికి హిడ్మాని ఒక దేశద్రోహిగా చిత్రీకరించే ప్రయత్నం చేసింది. చెర్ల ఏజెన్సీ ప్రాంతం నుంచి మొదలుకొని సుక్మా జిల్లా, బీజాపూర్, దండాక బీజాపూర్ తో పాటుగా దంతెవాడ, నారాయణపూర్, కొండగావ్ జిల్లాల్లో హిడ్మా ఆ గురించి ఆదివాసీ గూడాల్లో, కొండ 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 ప్రాంతాల్లో, దాంతోపాటు గిరిజన గూడాల్లో కూడా అతను చేసిన మంచి కార్యక్రమాలు తెలుస్తాయి. జనతన సర్కార్ ప్రభుత్వానికి సమాంతరంగా ప్రభుత్వాన్ని నడిపిన ప్రభుత్వాన్ని నడిపి అక్కడ పేద ప్రజల సమస్యలు తీర్చడంలో మాత్రానికి ముందున్న ముందున్నాడు. దాన్ని కాస్త ఆయన హిడ్మా కాస్త ఈ హిడ్మాని భారత ప్రభుత్వం కాస్త దేశద్రోహిగా చిత్రీకరించి ఎన్కౌంటర్ చేశారు. ఆ ఎన్కౌంటర్ కూడా బూటకపు ఎన్కౌంటర్ అని చెప్పారు. ఇటీవల నేషనల్ పార్క్ అటవీ ప్రాంతాల్లో ఎదురు కాల్పులు చోటు చేసుకుని ఎదురు కాల్పుల్లో కూడా అతను గాయపడ్డాడు. గాయపడ్డ నేపథ్యంలోనే ఇటు నేషనల్ పార్క్ అటవీ ప్రాంతం నుంచి అల్లూరి సీతారామరాజు జిల్లా మారేడుమిల్లి ద్వారా విజయవాడ చేరుకున్నారు. విజయవాడలో కూడా చికిత్స పొందుతున్న సందర్భంలో ఆయన్ని తీసుకొచ్చి పట్టుకొచ్చి కాల్చి చంపారని ఆ లేఖలో కూడా ఆయన ఆజాద్ కూడా స్పష్టంగా పేర్కొనడం మాత్రం దీనికి ఇది ఒక విమర్శలు కూడా తావిస్తున్న నేపథ్యంలో విమర్శలు తావిస్తున్న ఈ విమర్శలను కొట్టిపారేస్తూ ఆంధ్రప్రదేశ్ ADGP Ladda కూడా ఆ ఎన్కౌంటర్ మాత్రం ఎన్కౌంటర్ లో మాత్రమే చనిపోయారు అని చెప్పారు.
Right
ఈ నిరసన దినానికి మాత్రానికి ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ఇటు అల్లూరి సీతారామరాజు జిల్లా, ఈ తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, ఒరిస్సా బార్డర్ లో మాత్రం పోలీసులు మాత్రం పూర్తిగా గస్తీ కాస్తున్న పరిస్థితి కనపడుతుంది. ఏమన్నా?
right thank you Rajinikanth.